ఇంటర్ చదువుతున్న ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆధార్ అథెంటికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే బయోమెట్రిక్ అయితే వేయవలసి ఉంటుంది. అసలు ఈ బయోమెట్రిక్ ఎందుకు అని మీకు డౌట్ అయితే రావచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ బయోమెట్రిక్ అనేది ఎందుకంటే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా post matric scholarship amount అనేది వస్తుంది. అందుకోసమే ఈ బయోమెట్రిక్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక మీకు రెండు వేల ఇరవై రెండులో సాక్షిలో వచ్చిన ఒక న్యూస్ క్లిప్ని అయితే మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఎవరైతే టెన్త్ పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నారో వారికి, అంటే ఇంటర్ ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఇలా చదువుతున్న విద్యార్థులు ఉన్నారు కదా, వారికి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా post matric scholarship amount అనేది రెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అందే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే రాశారు. అదే ఈ సంవత్సరం కూడా, అంటే ఈ విద్యా సంవత్సరానికి కూడా అమలు అవుతుంది. కాబట్టి ఎవరైతే ఇంటర్ చదువుతున్న ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారు తప్పకుండా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆధార్ అథెంటికేషన్ అంటే బయోమెట్రిక్ అనేది వెయ్యండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ బయోమెట్రిక్ అనేది వెయ్యాలో వారి పేర్లు అనేవి వారి యొక్క గ్రామ వార్డు సచివాలయం పరిధిలోని వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కి అయితే రావడం జరిగాయి. మీరు వచ్చేసి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకుని మీరు ఆధార్ అథెంటికేషన్ అనేది వెయ్యండి. ఇక కొంతమంది ఎస్సీ విద్యార్థులు వచ్చేసి వారి గ్రామ వార్డు సచివాలయం పరిధిలో కాకుండా ఇతర మండలాల్లో వేరే చోట అయితే చదువుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళినట్లయితే వారి యొక్క లాగిన్లో మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి డీటెయిల్స్ ఓపెన్ అయితే మీ బయోమెట్రిక్ అనేది తీసుకుంటారు. అంటే ఏపీలోని ఎక్కడైనా సరే గ్రామ వార్డు సచివాలయంలో ఎస్సీ విద్యార్థులు వచ్చేసి ఈ బయోమెట్రిక్ అనేది వేయొచ్చు. కాబట్టి మీ సచివాలయం పరిధిలో ఉంటే మీ సచివాలయం పరిధిలో పేర్లు అయితే వస్తాయి, బయోమెట్రిక్ వేయండి. ఒకవేళ మీ సచివాలయం పరిధిలో కాకుండా ఇతర మండలాల్లో ఎక్కడైనా దూరంగా ఉన్నట్లయితే ఆ మండల పరిధిలోని మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఆ సచివాలయం పరిధిలో బయోమెట్రిక్ అనేది వేయొచ్చు. ఇక కొంతమంది ఎస్సీ విద్యార్థులు ఏమని కమెంట్ చేశారంటే వాళ్ళు కాలేజీలో జాయిన్ అయినప్పుడు వారి యొక్క మదర్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే తీసుకున్నారనేది చెప్పారు. నాకు తెలిసి post matric scholarship amount అనేది తప్పకుండా స్టూడెంట్ బ్యాంక్ అకౌంట్లోనే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కాలేజీలో మీ యొక్క మదర్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకున్నా సరే మీరు తప్పకుండా, అంటే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి ఇప్పటివరకు అకౌంట్ లేకపోతే. అలాగే అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఆ అకౌంట్కి ఆధార్ లింక్ అయితే చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు ఈ అమౌంట్ పడడానికి సంబంధించి.